నా శ్రేయోభిలాషులందరికీ ముందుగా నమస్కారం అండి. శివరాత్రి సందర్భంగా శ్రీకాళహస్తీశ్వర దేవాలయంలోని జరిగిన ఈ నంది సేవని మీరు కూడా చూసి ఆనందిస్తారన్న ఉద్దేశంతో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తి పట్టణంలో ఉన్న శ్రీకాళహస్తి ఆలయం శివునికి అంకితం చేయడానికి పవిత్ర హిందూ పుణ్యక్షేత్రం కూడాను. గౌరవనీయమైన పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటిగా ఇది శివుని దివ్య వ్యక్తీకరణములను సూచించే కాంతి స్తంభాలను కూడా సూచిస్తుంది. ఈ పట్టణము స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున ఉంది. ఇక్కడ ఉన్న శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం వలన ప్రముఖ శైవ క్షేత్రంగా పేరు పొందింది. శ్రీకాళహస్తి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి ఆలయ చరిత్ర. ఈ ఆలయాన్ని మొదట పల్లవరాజులు నిర్మించారని నమ్ముతారు. పదకొండవ శతాబ్దంలో మొదటి రాజేంద్ర చోళుడు ప్రధాన కట్టడాన్ని పునరుద్ధరించిన నిర్మించాడని చెప్తున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పరమాత్మని యొక్క చల్లని చూపులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటానండి.